నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గంలోని తోటపల్లి గూడూరు మండలం కోడూరు గ్రామంలో బుధవారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఇటీవల నరుకూరులో టీడీపీ మండల అధ్యక్షులు చేసిన వ్యాఖ్యలను వైసీపీ నేతలు తీవ్రంగా ఖండించారు. ఈ సందర్భంగా మత్స్యకార నేత పామంజి దుర్గా మాట్లాడుతూ కోడూరు చెరువుపై వాస్తవాలు తెలియకుండానే చేసిన విమర్శలు అర్ధరహితమని, వాస్తవాలు తెలుసుకుని మాట్లాడాలని సూచించారు. చెరువు అభివృద్ధికి ప్రభుత్వం చేపట్టిన చర్యలను విస్మరించి ప్రజలను తప్పుదారి పట్టించేలా వ్యాఖ్యలు చేయడం బాధాకరమని ఆవేదన వ్యక్తం చేశారు. కోడూరు చెరువు పరిస్థితులు, అభివృద్ధి కార్యక్రమాలపై పూర్తి సమాచారం లేకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పై విమర్శలు చేయడం విడ్డూరమని, ఇప్పటికైనా వాస్తవాలు తెలుసుకుని మాట్లాడాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ నేతలు స్పష్టం చేశారు. ఈ సమావేశంలో కోడూరు పంచాయతీ ఉప సర్పంచ్ కావలరెడ్డి రంగారెడ్డి, మండల పరిషత్ ఉపాధ్యక్షులు చేమూరు శ్రీనివాసులు నాయుడు, మారంరెడ్డి చిన్న బుజ్జిరెడ్డి, వేముల శ్రీనివాసులు, పామంచి దుర్గా, శేషు, కంజి శ్రీనివాసులు, కంజి హరిప్రసాద్, షేక్ గౌస్ బాషా, షేక్ మహబూబ్ బాషా, శ్రీహరి వాసు, వేముల సుబ్రహ్మణ్యం, ముక్కంటి వెంకటరమణయ్య, పెంచలయ్య, కంజిబాబు తదితర వైఎస్ఆర్సీపీ స్థానిక నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, అదేవిధంగా వైఎస్ఆర్ నాయకులకి, వైఎస్ఆర్ కార్యకర్తలకి, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా మీడియా మిత్రులు కూడా అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. నిన్న సబ్జెక్టు తెలిసి మాట్లాడాడో తెలవకుండా మాట్లాడాడో, కోడూరు చెరువు, అసలు చెరువు అంటే ఏందో సబ్జెక్ట్ ముందు తెలుసుకోవాలి. చెరువు అంటే మనకి వదిలిన నీళ్లు సముద్రపాలన కాకుండా నిలవ చేసి ఆ చుట్టుపక్కల భూములకి పారుదల ఇచ్చేదాన్ని చెరువు అంటారు. ఆ విధంగా చేయాలి తప్ప లేదు టీడీపీ నాయకులు పోయి చెరువులో సాగు చేసేదాన్ని చెరువు అనరు, అది గుర్తుపెట్టుకోవాలి. అదే విధంగా వస్తే రెండు వేల పదిహేడు రెండు వేల పద్దెనిమిదిలో రైతులు నారు పోసి ఏత వేసే టయానికి ఒక తడి రెండు తడులకు వచ్చి మూడో తడికి చెరువు ఎండిపోయింది. చెరువు ఎండిపోయిన పరిస్థితిలో బోర్లు ఉన్న వాళ్ళు బోర్లు వేసుకున్నారు, బోర్లు లేని వాళ్ళు అప్పు తెచ్చి బోర్లు వేసి మోటార్లు బిగిస్తే నీళ్లు ఊపులు ఊపులుగా వచ్చి ఆగిపోయేది, గాలి లాగేసేది. ఎందుకంటే చెరువులో నీళ్లు లేని పరిస్థితుల్లో మోటార్లకు నీళ్లు అందిలేకపోయింది. అదే విధంగా వస్తే మాకు వైఎస్ఆర్ పార్టీ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన వెంటనే చెరువులో పూడికి తీయాలనేది కావలరెడ్డి రంగారెడ్డి గారు అనుకున్నప్పుడు మీ నాయకుడే, బీజేపీ నాయకుడే శ్రీనివాసులు రెడ్డి అనే అతను వెయ్యి ట్రిప్పులు తోలాడో రెండు వేల ట్రిప్పులు తోలాడో మాకైతే తెలదు, మీరు కనుక్కొనే మాట్లాడండి. ఆయన తోలిన వెంటనే అర ఎకరా, ఎకరా, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు ఉన్న వాళ్ళందరూ వచ్చి మా రంగారెడ్డి గారి కాడికి వచ్చారు. వస్తే అయ్యా పది సంవత్సరాల నుంచి భూమి పండడం లేదు, ఎందుకంటే ఓన్లీ ఎరువులతోనే పండిస్తున్నాం, ఈ గట్టి మట్టి కాబట్టి పూడిక మట్టి మా కయ్యాలకు తోలుకుంటే మంచిదని అడిగితే చేస్తున్నదే మీకోసం, రైతుల కోసమే పూడిక మట్టి తెస్తున్నాం అన్నాడు ఆ రోజు ఆయన. అదే విధంగా వస్తే మట్టి కన్నది ఎవడైనా గిన్నె డబ్బులు అడిగితే నాకు ఫోన్ చేయమన్నాడు.
ఓన్లీ యంత్రాల మిషన్ల కొరకే ఇవ్వండి, ట్రాక్టర్కి జేసీబీకి మాత్రమే వేయండి, మట్టికి అయితే రూపాయి కూడా ఇవ్వకండి అని ఆ రోజు రంగారెడ్డి గారు చెప్తే, అదే ప్రకారంగా అందరూ చుట్టుపక్కల రైతులందరూ తోలుకున్న వాళ్ళే. తోలుకొని కొన్ని మంది ఇచ్చేవాళ్ళు ఇచ్చారు, కొన్ని మంది ఈలో నీలే. కానీ అప్పటికి కూడా ఈ మిషన్ యంత్రాలు వచ్చిపోయి రంగారెడ్డిని అడిగితే నేను ఇస్తాలే, రైతులు ఇవ్వకపోతే పోతారు, నేను ఇస్తాను అని చెప్పి ఆ రోజు రంగారెడ్డి గారు మాట తీసుకున్నారు. ఆ మరలా సంవత్సరం మనకి సోమశిల డ్యామ్ నుంచి నీళ్లు వచ్చాయి. నీళ్లు వస్తే అతిక్రమించి పెంచుకున్నాం చెరువులో నీళ్లు పెంచుకొని నారు పోసినప్పుడు కాడి నుంచి కోత కోసేదాకా నీళ్లు అందించే బాధ్యత ఆయన తీసుకున్నాడు. కాబట్టి ఆ రోజుకి నీళ్లు వృధా పానీయకుండా అంత నీళ్లు స్టాక్ చేసి ఆ చుట్టుపక్కల భూమికి అందించాం. అదే మిట్ట భూములకి చెరువు నీళ్లు పారిన భూములకి పాయింట్ల ద్వారా కింద జలప్రయోగం పెరిగింది నీళ్లు ఉన్న వల్ల. ఆ నీళ్లు ఉన్న వల్ల ఆ చుట్టుముట్ట మిట్ట భూములు కూడా ఆ పాయింట్ల ద్వారా జలప్రయోగం పెంచుకున్నామే. కానీ మీలాగా అబద్ధాలు చెప్పి అబద్ధాలు ఏదో మైకు పెట్టాలే, ఏదో కోడూరు పంచాయతీ గురించి మాట్లాడితే సరిపోద్దులే, కోడూరు పంచాయతీ వాళ్ళతో ఏం మాట్లాడినా మనతో మాట్లాడరు అనుకోబాకండి. ఏదైనా కూడా వాస్తవాలు అవాస్తవాలు తెలుసుకొని మాట్లాడితే కరెక్ట్, లేదు మాట్లాడకపోతే తెలనప్పుడు మాట్లాడబాకండి, మాట్లాడాల. అదే విధంగా వస్తే మా హయాంలో పదిహేను వందల నుంచి రెండు వేల మంది ఆ చెరువు కింద ఉన్న కాలువల పూడికలు తీపిచ్చేవాళ్ళం మేము. ఎందుకంటే అన్ని కుటుంబాలు బతికేది. మీ హయాంలో ఏం జరుగుతుంది, యంత్రాలు మిషన్లు పెట్టి ఐదు గంటలు అనేది పది గంటలు రాసుకుంటున్నారు, పది గంటలు అనేది ఇరవై గంటలు రాసుకుంటున్నారు, ఇరవై గంటలు అనేది వంద గంటలు రాసుకొని బిల్లులు పెట్టుకొని మీరు దోచుకుంటున్నారు. కానీ మేము దోచుకోవాలి. ఆ రోజు మీరు చేసి మా మీద నెట్టుతున్నారు. ఆ రోజు మీరు దోచుకున్నారు. ఈ రోజు చూడండి, రై రైతులు బతకాల్సిన పోయి రైతులే దోకుంటున్నారు, గవర్నమెంట్ దోవడంలే. మీరు బిల్లులు పెట్టుకుంటున్నారు, తవ్విన దానికి బిల్లులు పెట్టుకొని దోచుకుంటున్నారు. ఆ దోచుకు మా మీద ఇవ్వకండి, తినేది మీరు, చేసేది మీరు. కానీ మా మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా రైతుల పక్షాన నిలబడ్డదే కానీ రైతులకు వ్యతిరేకంగా ఏ రోజు కూడా నిలబడలేదు. అదే విధంగా వస్తే కూటమి పాలన వచ్చి పదిహేడున్నర నెల అవుతుంది. పదిహేడున్నర నెలలో సూపర్ సిక్స్ సూపర్ హిట్. అది ఒకరు చెప్పలేదయా, అది మీరే చెప్పుకుంటారు అనేది ఆనవాయితీ టీడీపీ పార్టీకి. అది మీరే హిట్ అని కూడా మీరే చెప్పుకుంటారు. సామాన్య రైతు చెప్పడు, సామాన్య కార్యకర్త చెప్పడు. ఆ సూపర్ సిక్స్ సూపర్ హిట్ అని మీరు చెప్పుకోవడమే కానీ ఇంకోటి లేదు. దాని భాగంలోనే ఎమ్మెల్యే కాడి నుంచి నాయకుడు దాకా ఒక మంచి పథకం అయితే సూపర్ హిట్ అయింది. ఆ పథకం ఏంటంటే సామాన్య కార్యకర్తకు లేదు, ఎమ్మెల్యే నాయకుడు మాత్రమే, దోచుకో దాచుకో. ఈ పథకం అయితే సూపర్ హిట్ అయింది. ఈ నలభై మూడు నెలల్లో మీరు ఇంకా ఈ పథకాన్ని హిట్ చేస్తారనేది రైతులు కూడా తెలుసు. ఇది దోచుకో దాచుకో ఈ పథకం అయితే సూపర్ హిట్ అవుద్ది. మీ హయాం వచ్చినప్పటి నుంచి రైతుల పక్షాన ఏ రోజు కూడా నిలబడరన్న వాస్తవం కూడా తెలుసు కాబట్టే మీరు దోచుకో దాచుకో ఈ పథకాన్ని అయితే సూపర్ హిట్ చేస్తారు. మొన్న ఎందుకంటే ఎక్కువ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఆత్మహత్య ప్రయత్నాలు, రైతులు ఎక్కువగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆత్మహత్య ప్రయత్నాలు జరుగుతుంది. ఎందుకని విచారిస్తే రైతులకు గిట్టుబాటు ధర రైతులకి గిట్టుబాటు ధర లేని పక్షాన రైతులు ఆత్మహత్య ప్రయత్నాలు చేసుకుంటున్నారు. ఒకటే గుర్తుపెట్టుకోండి రైతులారా, కూటమి పాలన వద్దు, జగనన్నే ముద్దు అని మీరు ఏ రోజు తెలుసుకుంటారో ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఏకైక నాయకుడు. పీట పీఠం వేసింది ఎవరైనా ఉన్నారంటే వైఎస్ఆర్ పార్టీ అని కూడా ఈ రోజు గర్వంగా చెప్తారు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో మనం చేయాల్సింది ఒకటే, జగన్మోహన్ రెడ్డిని సీఎం చేసుకుందాం. సర్వేపల్లి నియోజకవర్గంలో కాకాని గోవర్ధన్ రెడ్డిని అత్యంత మెజార్టీ చేపించుకున్నాం. ఈ నెల్లూరు ఉమ్మడి జిల్లాలో పదికి పది స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది రావాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ కార్యకర్తలు కానీ, వైఎస్ఆర్ అభిమానులు కానీ, వైఎస్ఆర్ జెండా కానీ ఒకటే చెప్తా, మన పార్టీని మనం గెలిపించుకుందాం. జై జగన్, జై కాంగ్రెస్.